అయినప్పుడు అదేమైనా కమాండ్ కంట్రోల్ రూమ్ ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తుందా? ఏ షాప్?
ఆటోమేటిక్గా కమాండ్ కంట్రోల్కి ఎక్కడైతే ఫెయిల్ అయిందో కూడా ఫెయిల్ కూడా అక్కడికి వస్తుంది. వాడు ఒకవేళ చెక్ చేస్తే ఆటోమేటిక్గా ఒకడు పదిసార్లు కావాలని కొడితే డూప్లికేషన్ చేసి అది కూడా వచ్చేస్తుంది. సో that ఎవ్వరు ఎన్నిసార్లు మిస్యూజ్ చేశారు వచ్చిన తర్వాత ఎక్కడైతే ఇలాంటి ఉన్నారు కదా నేరస్తులు, కరుడుగట్టిన ఉగ్రవాదులు నేరాల్లో ఉన్నారు కదా, వాళ్ళు వచ్చి ఎన్ని చేస్తే అక్కడి నుంచి ఇంక బెల్ట్ తీయడం.
సార్, అంటే లాస్ట్ గవర్నమెంట్లో ఎలాంటి ఘటన జరగలేదు, ఓన్లీ ఈ గవర్నమెంట్లోనే జరుగుతుంది కల్తీ మద్యం ఘటన అని చెప్పి ఒక ఆరోపణ చేస్తున్నారు.
ఎవరు?
వైసీపీ.
వైసీపీ కదా. వాళ్ళ గురించి మాట్లాడితే ఎట్లా నువ్వు? వాళ్ళు మాట్లాడడానికి అర్హత ఉండే వ్యక్తుల వాళ్ళు. అందుకే నేను చెప్పాను, నా లైఫ్లో ఎప్పుడూ చూడలేదని. నా రాజకీయ జీవితంలో కల్తీ గురించి ఎప్పుడన్నా మాట్లాడామండి? ఎవరైనా ఉన్నారా ఇక్కడ? నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తొంభై ఐదు నుంచి ఎప్పుడన్నా మాట్లాడామా? ఎప్పుడన్నా వచ్చాయా? ఎక్కడన్నా జరిగిందా? ఎప్పుడొచ్చింది ఈ అనర్థాలు? పంతొమ్మిది ఇరవై నాలుగు ఎందుకు వచ్చింది ఇది? మొత్తం డిస్టిలరీస్ దగ్గర నుంచి హ్యాండ్ ఓవర్ చేసుకొని లాస్ట్ మైల్ వరకు వీళ్ళ మనుషులు పెట్టి అమ్మిచ్చి ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారు? టోటల్ వ్యవస్థ అంతా కూడా పతనం చేసి ట్రాన్స్పరెంట్గా చేశారంట. వీళ్ళ ఓన్ మనుషులు పెట్టి ట్రాన్స్పోర్టేషన్, వీళ్ళ ఓన్ మనుషులు పెట్టి మేనేజ్మెంట్, వీళ్ళ ఓన్ మనుషులు పెట్టి లాస్ట్ మైల్ అమ్మించడం, ఇవన్నీ చేసి ఇప్పుడు మేము గవర్నమెంట్ ద్వారా అమ్మాం కాబట్టి ట్రాన్స్పరెంట్గా చేసాం, ప్రజల ప్రాణాలు కాపాడాం. ఐదేళ్లు ఏ రోజైనా సరే ప్రజలు నెత్తి నోరు కొట్టుకుంటే జరుగుతూ ఉందంటే ఏ రోజైనా సమీక్ష చేశారా? ప్రజలకు చెప్పారా మీరు? వై ఇరవై ఏడు మంది చనిపోతే కనీసం బాధ్యత తీసుకున్నారా? ఒక్క మాట సింపతి, ఒక ఎంక్వైరీ, ఒక పోస్ట్ మార్టం. ఏలూరులో ఒక ఆయన చనిపోయాడు, ఇమ్మీడియట్గా రమ్మన్నాను నేను డిపార్ట్మెంట్ని. ఎట్లా చనిపోయాడో మొత్తం బాటిల్ ముందు చెక్ చేయమన్నా, చెక్ చేసాం, ఇదే సిస్టమ్, ఇక్కడ ఏమి ఇది లేదు. Then post mortem చేయమన్నాం, ల్యాబు పంపించా, అది కూడా టెస్ట్ అయింది, సేమ్ పారామీటర్స్ ల్యాబ్లో కూడా వచ్చాయి. ఏదో కారణంతో చనిపోతే దాన్ని కూడా హెల్త్ బాగాలేకుండా ఒకటి చనిపోవచ్చు, కానీ దాన్ని కూడా దీనికి లింక్ చేసి పైశాచిక ఆనందం పొందడం ఏంటండి మీరు? బెగ్గర్స్ చనిపోతే వాళ్ళు కూడా దీంతో చనిపోయారని చెప్పి పెట్టారు. బెగ్గర్స్ ఇది శివరాజకీయం కాకపోతే ఏంటండి ఇది? ఏమనుకుంటున్నారు మీరు? You tell me. నేను అడుగుతున్నా ఒకటి, పలానా దిక్కడ జరిగింది, ఈ బాటిల్ పట్టుకున్నాం చెప్పండి. ఒకప్పుడు బాటిల్స్ తీసుకుపోయి వెరిఫై చేసి ఆ డీటెయిల్స్ పెట్టి ఇది నాసి రకం, this is the standards అని అనౌన్స్ చేశాం. You didn't bother. నేను అందుకనే ఒక బాధ్యత కలిగిన ప్రభుత్వం, జవాబుదారు ఉండే ప్రభుత్వం, మాటలు మాట్లాడి తప్పించుకునేది కాదు, చేష్టల్లో చూపిస్తాం. అందుకే ఈరోజు ఇవన్నీ నేను మాట్లాడుతున్నా. ఇంకా అవసరమైతే ఇన్వెస్టిగేషన్ చేస్తాం, ఇంకా ప్రాపర్గా చేస్తాం, టెక్నాలజీ జోడిస్తాం. ఎవరు తప్పు చేసినా ఎవరిని వదిలిపెట్టను. కానీ దీంట్లో కుట్ర కోణం కూడా ఉందన్నాను, అది మీకు రాబోయే రోజు మీకు తెలుస్తుంది.
సార్, ఇప్పుడు ఈ మద్యం తయారీ Mulakalacheruvu కావచ్చు, ఇబ్రహీంపట్నం, అసలు ఎంతకాలం నుంచి తయారవుతుంది సార్ అక్కడ?
అవన్నీ మీకు ఆ డీటెయిల్స్ వస్తాయి. ఇప్పుడు నేను నేను మా డెప్త్కి నేను నేను డెప్త్ కంటే నేను ఆ డీటెయిల్స్ పోవడంలో ఇన్వెస్టిగేషన్లో వస్తాయి అన్నీ. ఎప్పటి నుంచి తయారు చేస్తున్నారు, ఎందుకు తయారు చేస్తున్నారు, ఎవరెవరు తయారు చేస్తున్నారు, వాళ్ళ కథ ఏంటి, అవన్నీ వస్తాయి. ప్రక్షాళన చేసే కార్యక్రమంలో భాగంగా మనం ముందుకు పోయినప్పుడు అక్కడక్కడ కొన్ని ఇలాంటివి ఉంటే అవి కూడా వదిలిపెట్టే పరిస్థితులు మీరు చూసింటారు. మొన్న కొంచెం టీవీల్లో వచ్చి ఉంటాయి అప్పుడు మధ్యలో మీడియాలో ఎక్కడో కొంతమంది ఇల్లీగల్గా తయారు చేసిన మద్యం ఒక చెట్టు మధ్యలో ఎక్కడ దాచిపెడితే ఒక డ్రోన్ పంపించి పట్టుకున్నాం. మీరు గుర్తుపెట్టుకోవాలి, డ్రోన్ ద్వారా మొత్తం సెటిలైట్ ద్వారా ఐడెంటిఫై చేసి గంజాయిని దాన్ని డ్రోన్ పెట్టి అక్కడికి పంపించి ఆ పంటలన్నీ స్మాష్ చేసి ఆల్టర్నేటివ్ క్రాప్స్ ఇచ్చాం, ఎక్కడా లేకుండా చేసాం. కొన్ని దిక్కల్లో ప్లెయిన్ ఏరియాలో కూడా గంజాయి పెంచుతున్నారంటే మెర్సిలెస్గా డీల్ చేశాం. ఇప్పుడు ఇది వచ్చింది. దీంట్లో ఏం జరిగింది, మీరు ఆఫ్రికాలో కొన్ని చూసుంటారు. వీళ్ళు పోయి ఆఫ్రికాను కూడా చెడగొట్టి మళ్ళీ ఇక్కడ చెడగొట్టే పరిస్థితికి వస్తున్నారు. ఈ బ్యాచ్, ఆ బ్యాచ్ ఏదో రాబోయే రోజుల్లో మీకే వస్తుంది. ఒక విధంగా చెప్పాలంటే ఆఫ్రికాలో జరిగినా మనమే కాపాడాలి వాళ్ళ ఆరోగ్యం కూడా. వీళ్ళు ఇక్కడి నుంచే కంట్రోల్ చేయాల్సి వస్తుంది, అప్పుడే సెట్ అవుతారు. లేకుంటే ఆఫ్రికాను మనం వదిలిపెడితే ఆంధ్ర బ్రాండ్ నాశనం అయిపోతుంది.
అంటే ఇందులో ఎంప్లాయీస్, అంటే ఎక్సైజ్ శాఖకు సంబంధించిన సిబ్బంది వాళ్ళకి సహకరించడం వల్ల ఇంతకాలం ఉందని అనుకోవచ్చు సార్.
అంటే వ్యవస్థ పొల్యూట్ అయినప్పుడు అక్కడక్కడ కొంతమంది ఉంటారు కొల్యూషన్. వ్యవస్థనే పొల్యూట్ చేసేసినప్పుడు వాళ్ళకు ఉండే అలవాట్లు ఒకటేసారి పోవు కదా, ఒకటి రెండు ఉన్నాయి, అవి ఏరియాలి ఏరాలి. మొత్తం మెర్సిలెస్గా తప్పు చేసిన వాళ్ళని ఆఫీసర్లు కావచ్చు, పాలిటీషియన్స్ కావచ్చు, అక్కడికక్కడికి ప్రక్షాళన చేసి శిక్షిస్తే కంట్రోల్కి వస్తుంది. Will do it.
శాఖ ప్రక్షాళన ఉండబోతుంది, శాఖ ప్రక్షాళన ఉండబోతున్నాయి.
డిపార్ట్మెంట్ పరంగా చర్యలు ఉండబోతున్నాయా సార్?
డిపార్ట్మెంట్ పరంగా
చర్యలు ఉండబోతున్నాయా సార్ వాళ్ళ మీద?
ఎవరు తప్పు చేసినా వదిలిపెట్టను, బీ క్లియర్. అందుకే జాగ్రత్తగా ఉండమంటున్నా. నేను ప్రక్షాళన దిశగా టెక్నాలజీ పెనిట్రేట్ చేస్తూ నేను ఎన్ని మాట్లాడినా ఈరోజు మేము పెన్షన్లు ఇస్తున్నాం. You are watching ninety two percent satisfaction. Why? That is our commitment.
Sir, ఇప్పుడు నకిలీ బాటిల్స్కి ఒరిజినల్ బాటిల్స్కి పెద్ద వ్యత్యాసం కనపడలేదు. పైగా అవన్నీ కూడా చీప్, అంటే తొంభై ఐదు రూపాయలు అట్లా. కానీ కొన్ని షాపుల్లో, అంటే కొంతమందికి డైలీ లేబర్ ఇట్లాంటి వాళ్ళు యూజ్ చేస్తారు కాబట్టి వాళ్ళకి మొబైల్ ఫోన్ స్కానింగ్ అవకాశం ఉండదు. షాప్లో నకిలీ అమ్మాలని ఫిక్స్ అయిన స్కాన్ చేయడానికి అవకాశం ఉంది. వాటిని ఎట్లా ట్రేస్ చేస్తారు?
షాపు వాడు కంపల్సరీగా అమ్మే ముందు స్కాన్ చేయాల్సిందే. స్కాన్ చేస్తే ఎక్కడి నుంచి స్కాన్ చేశాడో అందులో వచ్చేస్తుంది మాకు. ఫస్ట్ స్టెప్ అది. సెకండ్ స్టెప్, ఎవరైనా సరే తాగే మునుపు ఒకసారి చెక్ చేసుకుంటే, మీ దగ్గర ఫోన్ ఉంటే చెక్ చేసుకుంటే మీకు సెట్ అయిపోతుంది. ఒకవేళ అలాంటి అమ్మినప్పుడు కొంతమందికి అమ్మరు, అందరికీ అమ్ముతారు. అమ్మినప్పుడు పట్టుపట్టిపోతారు, ఎవడు తప్పించుకోలేడు. వ్యవస్థలో ఇంకా ప్రక్షాళన స్టార్ట్ అయినాక ఇప్పుడు నవేడేస్ ప్రతి ఒక్కరికి ఫోన్లు వాడకం పెరిగిపోయింది. మీరు కూడా పోయి చెక్ చేసుకోవచ్చు. మీరు ఎప్పుడన్నా తీసుకుంటే ఒక క్వార్టర్ బాటిల్ మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. అప్పుడు మీ ఒకవేళ కానీ మీడియా ఇన్నోవేటివ్గా వెళ్ళాలంటే మీరు చెక్ చేసి బయట పెట్టండి. I'm very happy.
అసలు సాధ్యపడుతుంది QR code scan చేయడం ఎన్ని సాధ్యపడతారు షాప్స్?
Constructive media ఎందుకు సాధ్యం కాదే? ఎందుకు సాధ్యం కాదు? నేను చేసే పనుల్లో ఇది ఒక మార్గం. వేరియస్ యాంగిల్స్ మాట్లాడుతున్నాం. ఇప్పుడు ఎవరైతే పొలిటికల్ నేరస్తులు మాట్లాడుతున్నారో, వెళ్ళు, నువ్వు కూడా తాగుతున్నావు కదా, తాగినప్పుడు స్కాన్ చేయి, ఉంటే తీసుకురా. నేను I'm challenging, I'm asking them. వాగడం ఎందుకు రోడ్డు మీద నిలబడుకొని? దేనిపోతారా షాపుల దగ్గరికి గొడవలు చేయడానికా? అంటే మీకేం మీ డబ్బులు కావాలన్నా, బ్లాక్మెయిల్ చేయాలన్నా? మీరు ఏమనుకుంటున్నారు? బాధ్యతగా బిహేవ్ చేయమంటున్నా. బాధ్యత తప్పినప్పుడు నేను తీసుకొచ్చే సిస్టమ్స్ అన్నీ పగడ్బందీగా తీసుకొచ్చే సిస్టమ్స్ ఇవి. నాకు చిత్తశుద్ధి ఉంది, నేను చేయాల. మెకానిజం కూడా ఓసారి అక్కడక్కడ లాలూచి పడచ్చు, లాలూచి పెట్టచ్చు. లాలూచి పడడమే కాదు, లాలూచి పెట్టే పరిస్థితి కూడా వస్తుంది. ఎందుకు? నాకు అప్రతిష్ట పాలు రావాలంటే మీరు ఏం చేయాలి? ఇలాంటి తప్పుడు పనులు చేయాలి. తప్పుడు పనులు చేసి ఏం చేయాలి? ప్రభుత్వం పైన వేయాలి. అప్పుడు నేనేం చేయాలి? మిమ్మల్ని పగడ్బందీ సిస్టంతో మిమ్మల్ని బంధించాలి. అదే చేస్తున్నా ఇక్కడ. ఇప్పుడు వాళ్ళు పట్టుబడినప్పుడు తప్పించుకోవాలంటే ఏం చేయాలి? ఈ ప్రభుత్వంలో కూడా ఇలాంటివి జరిగిపోయినాయి అని ఎక్కడికక్కడ లబోదిబోమని ఇంకా బజార్లో పడి అరస్తా ఉంటే ఎవరో నమ్మేవాళ్ళు పది మంది నమ్ముతారని, ఆ పది మంది కూడా నమ్మడానికి వీలు లేదు. పగడ్బందీగా వస్తున్నా ఎవడు తప్పు చేసినా వదిలిపెట్టను.
సార్, ఆఫ్రికాలో మూలాలు ఉన్నాయంటున్నారు. మరి పెద్దిరెడ్డి కుటుంబం కూడా అక్కడే వ్యాపార వ్యాపారం కానీ వాళ్ళు చేస్తున్నారు. ఏం సార్ ఇదంతా?
ఎవరికి ఉన్నాయని
పెద్దిరెడ్డి కుటుంబానికి అక్కడ ఉన్నాయంటున్నారు ఆఫ్రికాలో. మీరు ఆఫ్రికాలో మూలాలు ఉన్నాయంటున్నారు.
అక్కడ అక్కడే ఇలాంటివి చాలా చేస్తున్నారు. అవి కూడా కొన్ని ఉన్నాయి. అవి కూడా తెప్పించినప్పుడు నేను మాట్లాడతా. ఇంత మునుపు కూడా వచ్చాయి, బ్యాన్ కూడా చేశారని చెప్పి విన్నాం. కొన్ని ఈడు పోయేసి అక్కడ బ్రాండ్లు పెడితే ఆ బ్రాండ్లు మీరు కూడా ఏం చేస్తున్నారు మీడియా? వెళ్ళండి, ఇన్వెస్టిగేషన్ చేయండి. జర్నలిస్ట్ ఇన్వె ఒకప్పుడు బోఫార్స్ పట్టుకునేది ఎవరు? మీడియానే. హిందూ మీకు ఐడియా ఐడియా ఉంటుంది. అలాంటి ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం అనండి మీరు. అంతేగాని మీరేదో ఎద్దు నిందంటే గట్టిగా కట్టేయమంటే ఎద్దు ఎందు గట్ల కట్టేసే పరిస్థితి లేదు.
సార్, కన్జ్యూమర్ ఎక్కడైనా నకిలీ మద్యం అని గుర్తిస్తే, కన్జ్యూమర్ ఎక్కడైనా ఇది వే- అమ్మాల్సిన చోట అమ్మకుండా వేరే చోట అమ్ముతున్నారు, లేదంటే అది నకిలీ, ఇన్వాలిడ్ అని వచ్చినా కంప్లైంట్ చేయడానికి ఏదైనా టోల్ ఫ్రీ నెంబర్ అలాంటి మెకానిజం?
ఇస్తాం, అది కూడా ఇస్తాం. నేను పదహైదు ఇప్పటికేంటంటే మూడు రోజుల్లో షాప్ ఓనర్ కూడా డౌన్లోడ్ చేసుకుంటాడు. పదహారో తారీఖు నుంచి ఆపరేట్ చేస్తాం. జియో ట్యాగింగ్ కూడా చేసేసి రేపటి నుంచే కన్జ్యూమర్కి ఇది వినియోగానికి వస్తుంది. రేపటి నుంచి దాన్ని స్కానింగ్ చేసుకోవచ్చు. పదహారు నుంచి అందరికీ వస్తుంది. అక్కడి నుంచి మీరు చెప్పినట్టు కంప్లైంట్ చేయడానికి కూడా ఇది పెడతాం. ఆ కంప్లైంట్ చేస్తాను, వెరిఫై చేస్తాం. రెండు ఉన్నాయి ఇక్కడ. ఒకసారి చెక్ చేసిన తర్వాత ఇది ఇన్వాలిడ్, నకిలీ అని వస్తే ఎక్కడి నుంచి వచ్చిందో మాకు ఒక ఐడియా వస్తుంది. అక్కడి నుంచి ప్రోబ్ మొదలు పెడతాం మా దగ్గర ఉండే డేటాను బేస్ చేసుకొని. అదే సమయంలో వాళ్ళకు కూడా కంప్లైంట్ ఇచ్చడానికి ఇప్పుడు toll free number one double four zero five ఇస్తున్నాం. ఎవరైనా సరే ఈ రోజు నుంచి one double four zero five toll free number one double four zero ఫైవ్కి ఫోన్ చేసి మీరు చెప్తే మీ నెంబర్, మీ పేరు కాన్ఫిడెన్షియల్గా పెడతాం, మేము వెరిఫై చేస్తాం. మళ్ళా మీరు అప్పటికి కూడా కాకపోతే మా నోటీస్ తీసుకురండి, దానికి కూడా ఇంకొక హైయర్ లెవెల్ కూడా పెడతాం. ఏమన్నా లాలూచి పడితే కూడా will take action, no question of living.
Awareness camps ఏమైనా పెడతారు సార్, ఈ యాప్ గురించి డౌన్లోడ్ చేసుకోండి.
డెఫినెట్గా అవేర్నెస్ పెడతాం, అందరికీ చైతన్యం తీసుకొస్తాం. ఈజీ టు యూజ్ it, పెద్ద కష్టం కాదు. కానీ ఫర్దర్గా ఉపయోగించడానికి క్యాంపులు పెట్టి ఎవ్రీవేర్ అవేర్నెస్ తీసుకొస్తాం.
సార్, రెండు వేల పదహారులో కల్తీ మద్యం.
వైసీపీ వాళ్ళు టెలికాన్ఫరెన్స్ పెడుతున్నారు. వైసీపీ అధిష్టానం టెలికాన్ఫరెన్స్ పెట్టి రాష్ట్రంలో ఎవరు చనిపోయినా సరే.